ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యోం నమః. తిరుప్పావై రెండవ పాశురం. నిన్న మనం మొదటి పాశురం నేర్చుకున్నాం కదా, ఈరోజు రెండవ పాశురం గురించి తెలుసుకుందాం. వైయెత్తు వాళ్ వీర్గాళ్, వైయెత్తు వాళ్ వీర్గాళ్, వైయెత్తు వాళ్ వీర్గాళ్. అక్కడ మీరు కామా పెట్టుకోవచ్చు. నామం నంపావైకు, నామం నంపావైకు, నామం నంపావైకు. రెండవ లైన్. షెయ్యుం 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 కీరిషైగల్ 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 కేళీరో కేళీరో కేళీరో. ఈ మూడు కూడా ఒకటే పదం అండి, కలిపి చెప్తాను ఇప్పుడు. షెయ్యుం కీరిషైగల్ కేళీరో, అక్కడ మీరు కామా పెట్టుకోవచ్చు. పార్కడలుల్ పార్కడలుల్ పార్కడలుల్. మూడవ లైన్. పై ఎత్తు ఇండ్ర పై ఎత్తు ఇండ్ర పై ఎత్తు ఇండ్ర పరమనడిపాడి పరమనడిపాడి పరమనడిపాడి. నాలుగవ లైన్. నెయ్యున్నోం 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 పాలున్నోం పాలున్నోం పాలున్నోం. ఈ రెండు ఒకటే పదం అండి. నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి. ఈ నెయ్యున్నోం పాలున్నోం కాడ మీరు కామా పెట్టుకోవచ్చు. నాట్కాలే నీరాడి, నాట్కాలే నీరాడి. ఐదవ లైన్.
మైయిట్టెழுదోం మైయిట్టెழுదోం మైయిట్టెழுదోం. మలరిట్టు మలరిట్టు మలరిట్టు. అక్కడ మీరు కామా పెట్టుకోవచ్చు. నాముడియోం నాముడియోం నాముడియోం. ఆరవ లైన్. శయ్యాదన శయ్యోం శయ్యాదన శయ్యోం శయ్యాదన శయ్యోం. అక్కడ మీరు కామా పెట్టుకో. తీకురళై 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 చెన్రోదోం చెన్రోదోం చెన్రోదోం. ఈ రెండు కూడా ఒకటే పదం. తీకురళై చెన్రోదోం. ఏడవ లైన్. అయ్యముం పిచ్చముం అయ్యముం పిచ్చైముం అయ్యముం పిచ్చైముం ఆందనயும் కైకాట్టి ఆందనயும் కైకాట్టి. Last line. ఉయ్యమారెండ్రి ఉయ్యమారెండ్రి ఉయ్యమారెండ్రి. అక్కడ కామ. ఉగందేలో రెంబావాయ్ ఉగందేలో రెంబావాయ్ ఉగందేలో రెంబావాయ్. ఇప్పుడు లైన్ మొత్తం చదువుతాను, మీరు జాగ్రత్తగా విని చదవండి. వైయత్తువాల్ వీర్గాల్ నామం నంపావైకు వైయత్తువాల్ వీర్గాల్ నామం నంపావైకు செய்யும் கிரிஷைகள் கேளீரோ செய்யும் கிரிஷைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்துயின்ற பரமனடி பாடி பார்க்கடலுள் பையத்துயின்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் నాట్కాలే నీరాడి மையிட்டெழுதோம் மலரிட்டு நாமுடையோம், மையெட்டெழுத்தோம் மலரிட்டு நாமமுடியோம், செய்யாதன செய்யோம் தீக்குருளை சென்றோதோம், செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம், ஆயமும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி, ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி, உய்யமாரென்றி உகந்தேலோரெம்பாவாய், உய்யமாரென்றி உகந்தேலோரெம்பாவாய். గోదాదేవి ఏమంటుంది గోపికలతో? గోపికలందరినీ మేలుకొలపడానికి ఎవరైతే సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటారో వాళ్ళంతా రండి, త్వరగా లేచి రండి, ఈ తిరుప్పావై వ్రతం ఆచరించి ఆ రంగనాథుని మేలుకొలిపి మనం పరమాత్మను చేరుదాం. దానికోసం మనము చెయ్యాల్సిన పనులేంటో తెలుసుకుందాం. రండి, అందరూ లేచి రండి, నేను చెప్తాను. ఆ పాలకడలిపై పవలించినటువంటి స్వామి ఎలా ఉన్నాడట? ఆ స్వామి వారి రెండు పాదాలలో సమస్త దివ్యాయుధాలు, సమస్త మంగళ చిహ్నాలు ఉంటాయట. అటువంటి స్వామి పాదాలను మనం పట్టుకోవడానికి అందరం కలిసి వెళదాం, లేవండి. దానికోసం మనం మానుకోవాల్సిన ఏంటివి? నెయ్యి తినము, నెయ్యున్నోం పాలున్నోం, నెయ్యి తినము ఈ వ్రతము అయిపోయే వరకు, పాలు త్రాగము, పాలు త్రాగము అని గోదాదేవి ఆ గోపికలకు తెలియజేస్తుందన్నమాట. ఆమె మనసులో ఆ స్వామి ధ్యాస తప్ప వేరే ఏమీ లేదు. త్వరగా ఎప్పుడు ఈ వ్రతం పూర్తి చేస్తానా, స్వామిలో ఎప్పుడు లీనమైపోదామా అని ఆ స్వామి మీద ప్రేమ తప్ప గోదాదేవికి ఇంకొక విషయం లేదండి. కేళీరో అంటే వినండి.
తమిళం పదాలు కదా, కేళీరో అంటే వినండి, మేము ఈ వ్రతం ఆచరించినన్ని రోజులు కళ్ళకు కాటుక పెట్టుకోము, జడలో పువ్వులు కూడా పెట్టుకోకండి, పెట్టుకోము. ఎందుకు పెట్టుకోమంటున్నారు వీళ్ళు? అవి పరమాత్మకి అంకితం చేద్దాం, అలాగైతేనన్నా పరమాత్మ మనల్ని తొందరగా అనుగ్రహిస్తాడని గోదాదేవి ఆతృత. భోగ వస్తువులన్నీ కూడా మానండి, పెద్దలు చేసినటువంటి పనులు మాత్రమే చెయ్యండి, వాళ్ళు చెప్పినట్టుగా వినండి, వాళ్ళు తప్పులు చెయ్యకూడదని వారించినప్పుడు వాటిని అర్థం చేసుకొని ఉండండి. ఒకరి గురించి చెడుగా మాట్లాడడము, అబద్ధాలు మాట్లాడడం, ఒకరిని ఇబ్బంది పెట్టడం అనేటువంటి ఏదైనా కానీ ఈ వ్రతంలో చెయ్యకూడని పనులు అవన్నీ కూడా మానుకోండి. దాన ధర్మాలు చేద్దాం. దాన ధర్మాలు చేస్తే ఈ మాసంలో ఎంతో పుణ్యాలు కలిగి పరమాత్మను తొందరగా చేరుకుంటామనే ఉద్దేశంతో గోదాదేవి అలా చెప్పుతూ ఈ శ్లోకంలోని నియమాలను ఈ రెండవ శ్లోకంలో మనకు అందించింది, మనం తెలుసుకునేలా అందరికీ తెలియజేసింది. ఇప్పుడు శ్లోకం మొత్తం కలిపి చదువుతాను, వినండి. వైయెత్తువాల్ వీర్గాల్ నామం నంపావైకు செய்யும் கேஷைகள் கேளீரோ பார்க்கடலில் பையத்து இன்ற పరమనడి పాడి. ఈ రెండవ లైన్లో పార్కడలుల్ అనేది కొన్ని పుస్తకాల్లో కీరిషైగల్ కేళీరో పక్కనే ఉంటుంది, అది మూడవ లైన్ కలిపి చదవాలి. ఇది అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. పార్కడలుల్ పయ్యెత్తు ఇంద్ర పరమనడి పాడి నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి மையெட்டெழுதோம் மலரிட்டு நாமுடையோம் செய்யோதன செய்யோம் தீக்குருளை சென்றோதோம் ஆயமும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி ఉయ్యమారెండ్రి ఉహందేలోరెంబావాయ్. రేపు మూడవ పాశురం నేర్చుకుందాం. జయ శ్రీమన్నారాయణ. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, కామెంట్ చేయడం, మీకు అనిపించింది ఏదో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీమన్నారాయణ.
ఎన్నో భక్తి కార్యక్రమాల్ని ప్రసారం చేస్తున్న వెలుగువైపు ప్రయాణం ఛానల్ని అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.